మొరుసుపల్లి షర్మిలా శాస్త్రి చంద్రబాబుకు అమ్ముడుపోయింది. pawankalyan చంద్రబాబుకు అమ్ముడుపోయాడు. chandrababu congress పార్టీతో లోపాయికారి ఒప్పందం పెట్టుకున్నాడు. బీజేపీతో కూడా chandrababu పొత్తు పెట్టుకోవాలని చూస్తున్నాడు. అందరూ కలిసి నీచ రాజకీయాలకు, నికృష్టమైన రాజకీయాలకు, వంచనకు, కుట్రలకు, కుతంత్రాలకు తెరలేపుతున్నారు. ఎవరైనా కానీ రాజకీయాలలో మేము ఫలానా పని మంచి చేశాము, మాకు ఓటు వేయండి అని ప్రజలను అడగాలి. కానీ ఈరోజు ఏ పార్టీ అయినా ఏ వ్యక్తి అయినా అడుగుతున్నాడా అంటే ఏ ఒక్కరూ కూడా ఆ మాటే అడగట్లేదు. భారతదేశంలో ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి మాత్రమే నేను చేసిన మంచి పని మీకు నచ్చితేనే నాకు ఓటు వేయండి, నా వల్ల మీకు లబ్ధి జరిగి ఉంటేనే ఓటు వేయండి అని అంటున్నాడు. ఏ వ్యక్తి అయినా chandrababu కానీ, బీజేపీ కానీ, congress పార్టీ కానీ, pawankalyan కానీ, మొరుసుపల్లి షర్మిలా శాస్త్రి కానీ ఎవరైనా మా వల్ల మంచి జరిగింది నాకు ఓటు వేయండి అని ఎవరైనా అంటున్నారా? ఈరోజు వాళ్ళ పార్టీ పేరు చెప్పి మేము మంచి చేశాము మాకు ఓటు వేయండి అని ధైర్యంగా ఏ ఒక్కరూ కూడా అడగలేదు. ఎప్పుడూ దుమ్మెత్తి పోస్తూ అవతల పార్టీలని తిట్టడమే కానీ వాళ్ళు చేసిన మంచి మాత్రం ఏ రోజు ఎవరూ కూడా చెప్పట్లేదు. ఈరోజు మొరుసుపల్లి షర్మిలా శాస్త్రి తెలంగాణలో పార్టీ పెట్టింది. తెలంగాణలో పార్టీ పెట్టి తెలంగాణ ప్రజలకు పంగనామం పెట్టింది. అక్కడ 100 కోట్ల రూపాయలు ఆమె నష్టం జరిగితే చంద్రబాబుతో టైఅప్ అయ్యి ఆ 100 కోట్లు నేను ఇస్తాను, నువ్వు ఆంధ్రప్రదేశ్కి వెళ్ళి congress పార్టీ తరఫున నువ్వు ప్రచారం చేసి వైసీపీ ఓట్లు నువ్వు చీల్చు అని chandrababu ఆదేశిస్తే ఆమె ఆంధ్రప్రదేశ్కి వచ్చి ప్రచారం చేస్తూ ఉంది. ఆమె ఎంతసేపు నేను రాజన్న బిడ్డ రాజన్న బిడ్డ అంటుంది కానీ ఏ రోజు కూడా నేను congress పార్టీ అధ్యక్షురాల్ని, congress పార్టీ మీకు పలానా మంచి పని చేసింది, congress పార్టీ అమరావతి రాజధాని కోసం పోరాడింది, congress పార్టీ ఆ పోలవరం కోసం కష్టపడింది, పోలవరం కోసం కేంద్ర ప్రభుత్వంతో ఫైట్ చేసింది, లేకపోతే పలానా మంచి పని చేసింది అని congress పార్టీ గురించి చెప్పట్లేదు. రాజన్న బిడ్డని రాజన్న బిడ్డని అని చెప్పుకుంటూ రాజన్నకు చేసిన అవమానాన్ని వదిలేసింది. రాజన్న కుటుంబాన్ని ఏ విధంగా congress పార్టీ ఇబ్బంది పెట్టిందో అవన్నీ కూడా ఏమీ మాట్లాడట్లేదు. కానీ జగన్మోహన్ రెడ్డిని తిట్టడమే పనిగా పెట్టుకుంది. ఆమెకి రాష్ట్రంలో అభివృద్ధి కనబడట్లేదట, రాష్ట్రంలో సంక్షేమ పథకాలు జగన్ ఇవ్వటం కనబడట్లేదట, రాష్ట్రంలో సచివాలయ వ్యవస్థ కనబడట్లేదట, అసలు సచివాలయాలు ఉద్యోగులు కాదు అంటుంది. chandrababu నాయుడు కూడా తాను చేసిన మంచి పనుల గురించి ఏ ఒక్కరోజు కూడా చెప్పట్లేదు. తాను ఏం చేశాడో చెప్పట్లేదు. chandrababu 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి నేను పలానా మంచి పని చేశాను, నేను ఆ పని చేసిన దానికి నాకు ఓట్లు వేయండి అని అడగట్లేదు. ఎంతసేపు సైకో పాలన, రాక్షస పాలన అంటూ congress పార్టీని కలుపుకుంటాడు, బీజేపీతో లోపాయికారి ఒప్పందం పెట్టుకుంటాడు, పవన్ కళ్యాణ్ని దత్తపుత్రుణ్ణి తీసుకొచ్చి పక్కన పెట్టుకుంటాడు. ఇప్పుడు ఏకంగా రాజశేఖర రెడ్డి ఫ్యామిలీలో కుంపటి పెట్టి రాజశేఖర రెడ్డి ఫ్యామిలీని నిట్ట నిలువున చీల్చేసి షర్మిలను డబ్బుతో కొనేసి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నీచ నికృష్ట స్థాయికి విలువలు లేకుండా chandrababu నాయుడు రాజకీయం చేస్తున్నాడు అంటే ప్రజలందరూ కూడా మీరు అర్థం చేసుకోవాలి. చేసిన మంచి పనుల గురించి ప్రజలకు చెప్పటం మానేసి మేము పలానా పని చేశాము మాకు ఓటు వేయండి అనటం మానేసి ఈరోజు జగన్మోహన్ రెడ్డిపై దుమ్మెత్తి పోస్తూ వ్యక్తిగత విమర్శలు చేస్తూ ప్రతి ఒక్కరూ కూడా రాజకీయాలలో ఎన్నికలకు సిద్ధమయ్యారు అంటే వీళ్ళను ఏమనాలి? ఇంత నీచ నికృష్టపు దిగజారుడు రాజకీయాలు మీరు ఎప్పుడైనా చూశారా అని ప్రజలందరినీ కూడా ప్రశ్నిస్తున్నాను. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గతంలో ఎప్పుడూ లేని విధంగా 108 వాహనాలు, 1200 వాహనాలు కొనుగోలు చేసి రాష్ట్రంలో ప్రజలకు సేవ చేసేందుకు పంపించాడు. రైతు భరోసా కేంద్రాలు, విలేజ్ క్లినిక్లు ప్రతి గ్రామంలో కూడా పెట్టి 2000 మందికి ఒక సచివాలయాన్ని ఏర్పాటు చేసి 50 మందికి ఒక వాలంటీర్ని ఏర్పాటు చేసి ప్రజలకు సేవలు అందిస్తున్నాడు. ప్రభుత్వ మెడికల్ కాలేజీలు తీసుకొచ్చాడు, ప్రభుత్వ బడులు బాగు చేశాడు, ప్రభుత్వ బడుల్లో ఇంగ్లీష్ మీడియం విద్య పెట్టాడు. పేద ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులకు, మా అగ్రవర్ణాల్లోని పేద విద్యార్థులు అందరూ కూడా ప్రభుత్వ బడుల్లో అమ్మఒడి పథకంతో ఇంగ్లీష్ మీడియం విద్య చదువుకోవచ్చు, డిజిటల్ క్లాసులు చదువుకోవచ్చు. ఏ రోజైనా కానీ chandrababu నాయుడు ఇటువంటి మంచి పనులు చేశాడా అని ప్రజలందరినీ కూడా ప్రశ్నిస్తున్నాను. ప్రభుత్వ ఆసుపత్రుల రూపురేఖలు మార్చేశాడు. ప్రతి గ్రామంలో కూడా విలేజ్ క్లినిక్లు తీసుకొచ్చాడు. వైద్యులు గ్రామానికి వెళుతున్నారు. ఫ్యామిలీ డాక్టర్ ప్రోగ్రాంతో ఎంబీబీఎస్ విద్యార్థులు గ్రామాలకు వెళ్తున్నారు. అక్కడ గ్రామాలలో వైద్య సేవలు ఉచితంగా అందిస్తున్నారు. గ్రామాలలో ఉచితంగా మందులు అందిస్తున్నారు, టెస్టులు చేస్తున్నారు. ఇటువంటి పనులు ఎప్పుడైనా chandrababu నాయుడు చేశాడా అని ప్రతి ఒక్కరిని కూడా ప్రశ్నిస్తున్నాను. ఈరోజు అన్ని పార్టీలని కలుపుకుని లోపాయికారి ఒప్పందంతో ప్రతి పార్టీ అధ్యక్షుల్ని కొనేసి ఈరోజు రాజకీయం చేస్తూ జగన్మోహన్ రెడ్డిపై దిగదుడుపు రాజకీయాలు చేస్తూ వ్యక్తిగత విమర్శలు చేస్తూ అధికారం కోసం వెంపర్లాడుతున్నాడు. ఎవరి కోసం అధికారం కోసం వెంపర్లాడుతున్నాడు అంటే అధికారంలోకి వస్తే పెట్టుబడిదారులకు దోచిపెట్టచ్చు. తన వెనకాల ఈనాడు, ఆంధ్రజ్యోతి, TV5 ఉంది కాబట్టి ఈయన చేసే తప్పుడు పనులన్నీ కూడా వాళ్ళు సమర్థిస్తారు. ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి చేసిన ఒక్క మంచి పని గురించి ఈనాడు కానీ ఆంధ్రజ్యోతి కానీ ఏ ఒక్క కథనం రాయదు, TV5 రాయదు. కానీ జగన్మోహన్ రెడ్డిపై లేనిపోని రాతలు మాత్రం వీళ్ళు ఎల్లో మీడియా బ్యాచ్ అంతా రాస్తుంటారు. ఏ ఒక్కరోజు కూడా నిజాలు చెప్పరు, తప్పుడు రాతలు రాస్తారు. ఇలా ముగ్గురి జీవితం కూడా రామోజీరావుది, రాధాకృష్ణది, మరియు చంద్రబాబుది ముగ్గురు జీవితాలు కూడా వెన్నుపోటు రాజకీయాలే. వీళ్ళ ముగ్గురు కూడా ఒకరిని పిల్లనిచ్చిన మామ వెన్నుపోటు పొడిస్తే, ఇంకొకరు జీజే రెడ్డిని వెన్నుపోటు పొడిచి ఆస్తులు స్వాధీనం చేసుకున్న రామోజీరావు అయితే, ఇంకొకరు కేఎల్ఎన్ ప్రసాద్ గారిని ఆంధ్రజ్యోతి యజమాని కుర్చీలో నుండి తీసేసి ఆంధ్రజ్యోతి పత్రికను హ్యాండ్ ఓవర్ చేసుకున్న రాధాకృష్ణ జీవితం, ముగ్గురి జీవితం కూడా వెన్నుపోటు జీవితం. కుట్రలు, కుతంత్రాలు, వంచనతో అక్షర వ్యభిచారం చేస్తున్న వ్యక్తులు వీళ్ళు. ఇటువంటి వ్యక్తులు chandrababu నాయుడుకు సపోర్ట్ చేస్తూ రాష్ట్రంలో సంపదను దోచుకునేందుకు మళ్ళీ అధికారం కోసం మీ ముందుకు వస్తున్నారు. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ప్రభుత్వ బడులను చూడండి, ఇంగ్లీష్ మీడియం విద్యను చూడండి, మీ పిల్లకాయలు డిజిటల్ క్లాసులు చదువుకుంటున్నారు అది చూడండి, ప్రభుత్వ ఆసుపత్రులు చూడండి, మీ అకౌంట్లో డబ్బులు ఎంతెంత పడుతూ ఉందో chandrababu నాయుడు వస్తే ఇవ్వగలడా మీరే ఆలోచించండి. రాష్ట్రంలో వచ్చిన పరిశ్రమలు చూడండి, ఆదాని రహేజా గ్రూపులతో డేటా సెంటర్ను ప్రారంభించడం చూడండి, కొప్పర్తిలో ఇండస్ట్రియల్ పార్కు చూడండి, కడపలో సెంచరీ ప్యానల్ ప్లైవుడ్ సంస్థ చూడండి, రాష్ట్రానికి వచ్చిన ఓడరేవులు చూడండి, రాష్ట్రంలో మత్స్యకారులకు fishing harbours, fishing land centres చూడండి, మీరు అభివృద్ధిని చూడండి, మీకు చేసిన మంచి పనులు చూడండి అని ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞప్తి చేస్తూ, పెత్తందారులకి పేదవాడికి మధ్య జరిగే యుద్ధమే ఈ రాబోయే ఎన్నికలు. మొరుసుపల్లి షర్మిలా శాస్త్రి ఏ విధంగా అమ్ముడుపోయిందో, pawankalyan ఏ విధంగా chandrababu నాయుడుకు అమ్ముడుపోయాడో, congress పార్టీతో chandrababu కుమ్మక్కై షర్మిలను ఆంధ్రప్రదేశ్కు ఎలా తీసుకువచ్చాడో, బీజేపీతో లోపాయికారి ఒప్పందం పెట్టుకుని ఈరోజు తన వదినను పక్కన పెట్టుకుని రాజకీయం ఎలా నడుపుతున్నాడో chandrababu ప్రతి ఒక్కరూ కూడా గమనించాలని ఈ వీడియో ద్వారా విజ్ఞప్తి చేసుకుంటూ, ప్రతి ఒక్కరిని కూడా రాబోయే ఎన్నికలలో జగన్మోహన్ రెడ్డి చేసిన మంచి పనులకు ఓటేయాలని ప్రతి ఒక్కరిని అభ్యర్థిస్తున్నాను.